గతంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏమన్నారో ఒకసారి విందాం. ఇవన్నీ ఎందుకు రివైజ్ చేస్తున్నానంటే నేను ఒకసారి వీళ్ళందరినీ వదిలిపెట్టాం కదా మనం, వదలొద్దు వీళ్ళని.
ఈయన భీమ్ నాయక్ కల్నాయక్ ఎన్ని ఆశాలు వేసి వచ్చినా మమ్మల్ని ఏమి చేయలేడు పవన్ కళ్యాణ్.
భీమ్లా నాయక్ కల్నాయక్ మిమ్మల్ని ఏం చేస్తారా?
చెప్పిన
మీరు ఏమన్నా అమ్మాయిలా ఫిగర్లా? మిమ్మల్ని ఏం చేస్తారా బాబు?
నన్ను ఒక్కడనిపిస్తుంది uncle.
With in short టైంలో మేము మీరు భయపడతారు, మేము పెడతాం అన్నట్టుగానే చేసి చూపించారు కదా.
with in short time మీరు భయపడతారు, నేను పెడతాను.
15 సీట్లు రావు మీకు అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. 15 సీట్లే వస్తాయేమో వైసీపీకి అనుకున్నాను, కానీ 11 వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారు గెస్ట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఫోన్లో పాప మనం 15 సీట్లు అన్నారు, 15 కూడా తెచ్చుకోలేకపోయారు కదా.
బుల్లెడే అంకుల్ చెప్పు, నేను మాట మీద నిలబడే మనిషి.
మీరు చెప్తారు మళ్ళీ. దాసరి కిరణ్ గారు అప్పుడు చూసారా మీరు? దాసరి కిరణ్ గారు చిక్కు రేపేశారు. ఏ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాన్వాయ్ ముందు ఎలక్షన్ రోజు, పోలింగ్ రోజు. ఎక్కువ పెడితే కాపీ రైట్ పడుతుంది. ఇది ఈడి పరిస్థితి, ఈడి బతుకు. ఈడు సవాల్ చేయడం జనసేన వీర మహిళల్ని, సందీప్ పంచకర్ల గారిని ఎంత ఇబ్బంది పెట్టాడు. జనసేన వీర మహిళలు సందీప్ పంచకర్ల గారు పవన్ కళ్యాణ్ గారిని ఇలాగ లంజోగొడక అనే అసలు ఆ మాట అనకూడదు, తప్పు. అంజనాదేవి గారు దేవత ఆవిడ, ఆవిడ్ని అంత మాట అన్నాడని చెప్పి భరించలేక వెళ్ళి ఈయన ఇంటి మీదకి వెళ్ళి అది సారీ చెప్పాలి మీరు అని న్యాయబద్ధంగా క్వశ్చన్ చేశారు. న్యాయబద్ధంగా క్వశ్చన్ చేస్తే వీడు చేసింది ఏంట్రా అంటే కొట్టించాడు. కర్రలకి మేకులు కొట్టి ఆ కర్రలతోటి కొడితే ఈపి మీద షర్ట్లు చిరిగిపోయి రక్తాలు వచ్చేసి ఇంతంత గాయాలు అయిపోయినాయి. ఆడవాళ్ళు మగవాళ్ళు అని చూడకుండా జనసేన వీర మహిళల మీద కూడా క్రూరంగా ప్రవర్తించాడు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడలో. ఇలాంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి చరమగీతం పాడి ఈ రోజు ఇంట్లో గేటు దాటాలంటే పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు తాకనేమో అన్నారు వీళ్ళు. కానీ వీళ్ళు గేటు తాకాలంటే అసెంబ్లీ గేటు ఉచ్చపడుతుంది. కనీసం అర్హత కోల్పోయారు 11 మంది, 11లో ఇద్దరు కూడా లేరు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఈరోజు. అది వీళ్ళ బతుకు, వీళ్ళ పరిస్థితి. మరి ఏ ఒక్క సీటు గెలుచుకుని పవన్ కళ్యాణ్ గారు 5 సంవత్సరాలు ఎలా పోరాడారు? ఇలాంటి క్రిమినల్స్ మధ్యన, ఇలాంటి దొంగ రాజకీయాల మధ్యన ఓటు చేయలేము అని అది ఆ ఒక్క ఫార్ములా తోటి ఎలా దూసుకొచ్చారు ఆయన చూసాము. ఒక విధ్వంసం అనమాట. అసలు ఊహించిన విధ్వంసం ఇచ్చారు వీళ్ళకి, వైసీపీ వాళ్ళకి. మీరు విత్ ఇన్ షార్ట్ టైంలో మీరు భయపడతారు, మేము భయపెడతాం అన్నారు, చేసి చూపించారు. ఆయన ఒక సినిమాలో డైలాగ్ అది, కానీ రియాలిటీలో చేసి చూపించారు. జై హింద్. ఇలాంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇంకో లుచ్చగాల్ని ఎవరిని క్షమించే పరిస్థితి లేదు, క్షమించవద్దు దయచేసి. అనిత గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ.